Hi, hello, welcome to RAAJASRIINFO. Telangana రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి Rajiv yuva vikasam అనే స్కీమ్ కింద ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సిన ఏంటి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. దానికి సంబంధించిన అప్లికేషన్ చేసుకోవడం కోసం TSOBMMS అనే సైట్కు టైప్ చేయాలి. దానికి సంబంధించిన tsobmms.cgg.gov.in type చేసి సైట్లోకి ఎంటర్ కావాలండి. సైట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. TSOBMS centre for good governance అని. ఈ సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అనే దాన్ని క్లిక్ చేయడం ద్వారా మనం ముందుకు వెళ్ళిపోతాం. సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అనే దాన్ని క్లిక్ చేసుకోవాలి. సో దాన్ని సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అని మనం క్లిక్ చేసిన తర్వాత మనకు రెండు ఆప్షన్స్ వస్తాయండి ఇక్కడ. Rajiv Yuva Vikas scheme registration and ఇంకోటి మెయిన్ వెబ్సైట్ కోసం. సో మనం Rajiv yuva vikasam కోసం అప్లై చేసుకోవాలనుకున్నాం కాబట్టి ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మనకు సంబంధించిన అప్లికేషన్ రిజిస్ట్రేషన్ కోసం అనేది వెళ్తుంది. మిగతాది మెయిన్ సైట్కి వెళ్తుంది రెండోది. సో నేను Rajiv yuva vikas అని క్లిక్ చేయడం జరిగింది. Rajiv yuva vikas అని క్లిక్ చేసిన తర్వాత మనకు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుందండి. ఇంటర్ఫేస్ ఇలా వచ్చిన తర్వాత మనం ఏం చేద్దాన్ని పైకి స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఇక్కడ click here to application form Rajiv Yuva Vikas scheme for SC, ST, MBC, BC, minority, BC federation corporation ఉంది, న్యూ అని ఉంది. దాన్ని క్లిక్ చేసుకోవాలండి. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఇంటర్ఫేస్ అనేది మళ్ళీ ఇలా ఓపెన్ అవుతుంది. దానికి సంబంధించిన వాటిని ఇప్పుడు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. SC corporation, ST corporation, BC corporation, MBC corporation, BC federation registration, minority registration, Christian minority registration, ఇలా మనకు సంబంధించినటువంటి ఆరు కార్పొరేషన్లన్నీ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ కార్పొరేషన్లో మీకు సంబంధించినటువంటి కార్పొరేషన్ని క్లిక్ చేసుకోవడం ద్వారా మనం ఈ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడానికి ముందుకెళ్తుంది అన్నట్టు. సో నేను శాంపిల్ కోసం ఎస్సీ కార్పొరేషన్ను క్లిక్ చేయడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది మనకి ఇలా ఓపెన్ అవుతుందని. ఇప్పుడు ఇందులో మనకు beneficiary registration form for SC corporation financial year 2024-25 ఉందండి. మనకి ఇందులో ముఖ్యంగా ఏంటిదంటే రెడ్ మార్క్ ఉన్న వాటిని మాత్రం ఖచ్చితంగా ఫిల్ చేయాలి, మస్ట్ అండ్ should. ఎందుకోసం అంటే అవి ఇక్కడ చూడండి, రెడ్ మార్క్ ఉంది కదా, దరఖాస్తు కార్డు ప్రకారం దరఖాస్తు దాని పేరు అని ఉంది కదా, అటువంటి రెడ్ మార్క్ ఉన్న వాటిని ఖచ్చితంగా ఫిల్ చేయాలి. ఇక్కడ మనకి ఏమేమి నింపాలంటే పేరు, Aadhaar number, ration card number అనేది నింపాల్సి ఉంటుందండి. సో మన దాని తర్వాత మనం బెనిఫిషరీ టైప్ అని ఉంటుంది, అంటే మనం ఇండివిజువల్ సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఆర్థిక సాయం మీరు అంటే బ్యాంక్ లింక్డ్ స్కీమా లేకపోతే వితౌట్ బ్యాంక్ లింక్డ్ స్కీమా అనే దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో దాని తర్వాత సెక్టర్ అంటే మీరు ఏ రంగంలో, అగ్రికల్చర్ సంబంధించిందా, పౌల్ట్రీ ఫార్మ్, యానిమల్ హస్బెండరీ సంబంధించిందా, హార్టికల్చర్ కానీ, ట్రాన్స్పోర్ట్ సెక్టర్ కానీ, లేకపోతే ఇండస్ట్రియల్ సర్వీస్ సెక్టర్ సంబంధించిన వాటిని కూడా మనం అప్లై చేసుకోవచ్చు ఇందులో. సో నేను మీకు శాంపిల్ కోసం ఇండస్ట్రియల్ సర్వీస్ బేస్డ్ సెక్టార్ను ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. సో ఇందులో ఏమేమి ఉంటాయో మీకు ఒకసారి వివరిస్తాను చూడండి. దాన్ని చూసి దానికి తగ్గట్టుగా మీకు ఏ స్కీమ్ అయితే కావాలనుకుంటారో దానికి సంబంధించింది సెలెక్ట్ చేసుకోండి. సో ఇందులో మనకు స్టీల్ బోల్ల సామాన్లు, beauty parlour, CC camera, cell phone service, catering centre, చెప్పులు తయారు చేయడం, కాంక్రీట్ మిక్సర్ స్లాబ్ పోయడానికి వాడతారుగా అది, కూలర్ మేకింగ్, కర్రీ పాయింట్ కానీ, lab, medical lab, DTP and xerox centres కానీ, ఎలక్ట్రికల్ షాపు, ఎలక్ట్రిక్ సామాన్లకు సంబంధించింది, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ షాప్ ఉంటాయి కదా అది, మిల్లెట్స్ ఫ్రూట్ బిజినెస్, అలాగే ఐస్ క్రీమ్ పార్లర్ కానీ, ఐరన్ వర్క్ ఉంటాయి కదా దానికి సంబంధించింది కానీ, లాండ్రీ బిజినెస్, అలాగే ఇందులో లా ఆఫీసర్స్ కానీ లా గ్రాడ్యుయేట్స్ కూడా ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగిందండి. ఇందులో lighting, sound system, tent house ఉంటుంది కానీ దానికి సంబంధించింది, మగ్గం వర్క్, ఎంబ్రాయిడింగ్ సంబంధించింది, మెడికల్ షాప్, రైస్ మిల్, మనం బియ్యం కానీ పప్పులు కానీ పట్టించుకుంటాం మినీ ఫ్లోర్ మిల్లు అది, అలాగే mini super bazaar, organic farming, paper plates, photo videography పెళ్లికి చేసేది, అలాగే ఫిజియోథెరపీ కానీ, పవర్ టిల్లర్ వ్యవసాయానికి సంబంధించింది, వాటర్. ఈరోజు మన అందరం ఇవాళ రేపు అందరం ఫిల్టర్ వాటర్ తాగుతున్నాం. దానికి సంబంధించిన ప్యూరిఫైర్ వాటర్ ఫిల్టర్ సెంటర్లు ఉంటుంది కదా, అది ఓపెన్ చేసుకోవడం కానీ, cutting machine, slab cutting machines, painting సంబంధించిన షాపులు కానీ, టెంట్ హౌస్, క్యాటరింగ్ సంబంధించిన సౌండ్ సిస్టమ్ లాంటిది, వాటర్ సర్వీసు, మన కార్లు, బైకులు, లారీలు లాంటివి సర్వీస్ చేస్తాం కూడా దానికి సంబంధించింది, అలాగే వెల్డింగ్ షాప్. ఇలా దీనికి సంబంధించిన ఈ corporation industrial service sector base సంబంధించిన దాంట్లో ఇవన్నీ ఉన్నాయని. దీనిలో మీకు సంబంధించింది మీరు ఏదైతే పెట్టుకోవాలనుకుంటారో, మీరు ఏదైతే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని దీన్ని ఎన్నుకోవాలనుకుంటారో దాన్ని ఇందులో సెలెక్ట్ చేయడం. సో మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత దానికి ఏమవుతుందంటే మీకు సంబంధించిన సెక్టర్లో దానిపైన ఎంత అమౌంట్ అనేది ఉందంటే, ఇప్పుడు నేను శాంపిల్ కోసం DTP internet xerox centre అని సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో 2 లక్షల నుంచి 3 లక్షల మధ్యలో లోన్ వచ్చే అవకాశం ఉందండి. సో దీనికి సంబంధించి మనం ఫస్ట్ ఏం చేద్దామంటే, మొదలు క్యాండిడేట్ అనేది ఎలిజిబిలిటీ పర్సన్ కాదని తెలుసుకోవడం కోసం మనం ఏం చేయాలంటే క్యాండిడేట్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. క్యాండిడేట్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే మనకు ఆటోమేటిక్గా అథెంటికేషన్ ఏమవుతుందంటే ఎలిజిబిలిటీ ఉన్న పర్సన్ యొక్క రేషన్ కార్డు నెంబర్ అనేది ఆటోమేటిక్గా ఎంటర్ అయిపోతుంది. ఒకవేళ క్యాండిడేట్ అనేది ఎలిజిబిలిటీ లేకపోతే మాత్రం ఇన్ఎలిజిబుల్ అనేది నోటిఫికేషన్ పాపప్ వస్తుంది అన్నట్టు. సో దాన్ని బట్టి ఏమవుతుందంటే ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయగానే ఎలిజిబులా ఎలిజిబుల్ కాదా అనేది తెలిసిపోతుంది. ఎలిజిబిలిటీ ఉన్న పర్సన్స్ అనేది ముందుకు సాగడం జరుగుతుంది. సో దాని తర్వాత మనం ఏం చేయాలంటే కింద ఉన్నటువంటి గో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. గో అనే ఆప్షన్ సెలెక్ట్ చేయడం ద్వారా మనకు ఫర్దర్ గా ముందుకు వెళ్తాం అన్నట్టు. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో మనం ముందుకు వెళ్ళొచ్చు. గో అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. సో ఇక్కడ మనకి ఏముందంటే SC corporation registration form financial year 2024-25. So దీని ద్వారా మనం ఏంటంటే 2024-25 సంవత్సరానికి ఈ లోన్ అప్లికేషన్ చేసుకున్నాడు. ఇందులో మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ ఏమిటంటే జిల్లా, మండలము, గ్రామ పంచాయతీ, విలేజ్, హాబిటేషన్. మీరు ఏ సెక్టర్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. సో ఇక్కడ మనకు యూనిట్ కాస్ట్ విలువ అనేది సెలెక్ట్ చేయాలి. ఇక్కడ దీన్ని ఎంటర్ చేసిన తర్వాత మనకు ఫర్దర్గా మనకి ఎంత సబ్సిడీ ఉంటుంది, ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఇక్కడ క్యాలిక్యులేట్ అవ్వడం జరుగుతుంది. దానికోసం మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఒక అమౌంట్ అని ఎంటర్ చేద్దాం. సో నేను శాంపిల్ కోసం ఇక్కడ 3 లక్షలని ఎంటర్ చేస్తున్నా. సో 3 లక్షలు ఎంటర్ చేసిన తర్వాత మనకు ఏమొచ్చిందంటే 3 లక్షలు అనేది కాస్ట్ విలువ, సబ్సిడీ కింద 1,80,000 వస్తుంది, బ్యాంక్ లోన్ ద్వారా 1,20,000. సో టోటల్ కాస్ట్ వచ్చి 3 లక్షలు అన్నట్టు. సో మనం దాని తర్వాత ఏం సెలెక్ట్ చేసుకోవాలంటే బ్యాంకు, మీ ఏ బ్యాంక్ అయితే ఎస్బీఐ, కెనరా బ్యాంకు, I bank అయితే ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకోవాలి. అది ఏ బ్రాంచ్ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకొని ఆ బ్యాంకు యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంటర్ చేసి మా క్యాండిడేట్ యొక్క పాన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఈ రెడ్ మార్క్తో ఉన్న వాటిని మాత్రం ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మనకు ఈ పర్సన్ యొక్క ఫిజికల్ ఎలిజిబిలిటీస్, హ్యాండిక్యాప్డ్ పర్సనా, స్త్రీయా పురుషుడా, లేకపోతే పట్టణ వాసులా, లేకపోతే గ్రామీణ ప్రాంత వాసులా, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్. మనం మీ సేవలో రీసెంట్గా అప్లై చేసుకున్నటువంటి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు రెండు అవసరం అవుతాయండి. దానిలో ఉన్నటువంటి పేరు యాజ్ it is ఇక్కడ ఎంటర్ చేసుకొని దాని యొక్క సర్టిఫికేట్ నెంబరు ఎంటర్ చేయాలండి. సో దాని తర్వాత మనకు క్యాస్ట్ ఇన్కమ్ ఎంటర్ చేసిన తర్వాత విద్యార్హతలు, ఏం మొత్తం ఇల్లిటరేట్, ఏం చదువుకోలేదా, SSC fail or pass, ITI కానీ ఇంటర్మీడియట్ ఫెయిల్ ఆర్ పాసా, డిగ్రీ ఫెయిల్ ఆర్ పాసా, లేకపోతే పీజీ ఐదర్ ఎయిత్ క్లాస్, ఇలా మీరు ఏం చదువుకుంటే దాన్ని మీరు టిక్ చేసుకోవడం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలండి. ఏ చదివితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ మీ పేరు యాజ్ it ఈస్గా ఎంటర్ చేసేయాలి. దాని తర్వాత మీ date of birth, me date of birth అని ఖచ్చితంగా వేయాలి. డేట్ ఆఫ్ బర్త్ వేసిన తర్వాత ఏజ్, అలాగే మీకు యాన్యువల్ ఇన్కమ్, మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ మీద అయితే ఎలాగుందో అలాగే మీకు ఆదాయం ఎంత వస్తుందో దాన్ని కూడా ఎంటర్ చేయాలండి. దాని తర్వాత మొబైల్ నెంబర్, మొబైల్ నెంబర్ మనకు సంబంధించిన ఇది స్కీమ్స్ సంబంధించిన నోటిఫికేషన్స్ ఏమన్నా వచ్చినా తెలుసుకోవడం కోసం మన మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీ ఉంటుందండి. దానికి సంబంధించింది అది. అలాగే మీరు అగ్రికల్చరా, నాన్ అగ్రికల్చరా, స్కావెంజర్, అదర్ సంథింగ్, మీరు ఏ వర్క్ చేస్తూ ఉంటారో దానికి సంబంధించిన వర్క్ ఇందులో సెలెక్ట్ చేసుకోవాలి. అగ్రికల్చర్ లేబర్ కానీ, అదర్స్ కానీ, స్మాల్ ఫార్మర్స్, స్కావెంజర్స్, సఫాయి కానీ. సో ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత చివరికి మనం డోర్ నెంబర్, మీ ఇంటి మీ హౌస్ యొక్క అడ్రస్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత అడ్రస్ మన పర్టికులర్గా జిల్లా, మండలం, గ్రామం, pin code number, postal pin కోడ్తో సహా అన్ని ఎంటర్ చేయాలని. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కానీ బ్లూ కలర్లో browse only JPG, zip file formats, 50 KB less than 500 KB అని ఉందిగా. సో మనకు సంబంధించినటువంటి క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి ఫోటోను పాన్ కార్డు రెండు అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ ఫోటో పాన్ కార్డ్ అనేది జేపీజీ ఫైల్ కానీ పిఎన్జీ ఫైల్ కానీ యాక్సెప్ట్ చేస్తుంది. అది 50 KB నుంచి 500 KB below మధ్యలో మాత్రమే ఉండాలి. సో మనం అవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫోటో పాన్ కార్డు అప్లై చేసిన తర్వాత మనం కింద రెండు ట్రిక్ బాక్స్లో మనం వాటిని ట్రిక్ చేసుకోవాలండి. వాటిని మన సెల్ఫ్ డిక్లరేషన్ కోసం టిక్ చేయాలి. అవి టిక్ చేసిన తర్వాత మనం ప్రివ్యూ అనే ఆప్షన్ను క్లిక్ చేయాలి. ఈ ప్రివ్యూ అనేది ఏంటంటే మనం అప్లై చేసినటువంటి ఆప్షన్స్ అన్నింటినీ ఒకసారి చూసుకోవచ్చు. ఏమైనా తప్పులు ఉంటే ఎడిట్ చేసుకోనికి, లేదంటే ముందుకు వెళ్ళని కోసం ప్రివ్యూ అనే ఆప్షన్ ఉపయోగపడుతుంది. సో దాన్ని ప్రివ్యూ అని క్లిక్ చేసిన తర్వాత మనకు ఏమైనా మనం ఫిల్ చేయని ఆప్షన్స్ ఏమైనా ఉంటే ఇక్కడ మనకు ఫిల్ మ్యాండేటరీ అని ఉంటుంది. సో రెడ్ మార్కులు ఉన్న వాటిని ఖచ్చితంగా ఫిల్ చేయాలని చూపిస్తుంది.